క్రికెట్ ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్న ఐపీఎల్కు సంబంధించిన బిగ్ అప్డేట్ అయితే వచ్చేసింది. మరికొన్ని రోజుల్లోనే ఐపీఎల్ ప్రారంభం కాబోతుంటే ఐపీఎల్కు సంబంధించిన షెడ్యూల్ను ఈ రోజు సాయంత్రం 5 గంటలకైతే విడుదల చేయబోతున్నారు. ఈ క్రమంలోనే ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ కూడా వచ్చింది. అదేంటంటే తొలి మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్ను ఆర్సీబీ జట్టు ఢీకొనబోతున్నట్టు సమాచారం. ఈ మ్యాచ్ వచ్చేసి మార్చి 22న బెంగళూరు వేదికగా జరగబోతున్నట్టు తెలుస్తుంది. యాక్చువల్గా మనకు లాస్ట్ ఇయర్ ఫైనలిస్ట్ రెండు జట్లు అయితే తొలి మ్యాచ్లో పాల్గొంటాయి. కానీ ఈ ఏడాది మాత్రం ఆ విధంగా కాకుండా ఫస్ట్ మ్యాచ్లోనే హైప్ తీసుకొచ్చేందుకు ఐపీఎల్ వర్గాలు అయితే ప్లాన్ చేస్తున్నాయి. ఈ క్రమంలోనే CSKతో ఆర్సీబీ జట్టు మార్చి 22న తొలి మ్యాచ్ అయితే ఆడబోతుంది. అదేవిధంగా మనకు తొలి 15 మ్యాచ్లకు సంబంధించిన షెడ్యూలే రాబోతున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే మనకు లోక్సభ ఎన్నికలు ఉన్న నేపథ్యంలోనే తొలుత 15 మ్యాచెస్ సంబంధించిన షెడ్యూల్ ప్రకటించే అవకాశం ఉంది. ఇది మనకు ఐపీఎల్కి సంబంధించిన బిగ్ అప్డేట్ అనమాట. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్.